అలాంటివి జరగకుండా చూడమనండి. సరే, ఫోన్ నెంబర్ తీసుకోండి. అశోక్ కాదమ్మా, వీళ్ళిద్దరి పేరుతో ఇల్లున్నాయి, సరేనా? బాబు విద్యలోనే విద్య విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొస్తూ ప్రతి క్లాస్కి ఒక టీచరు అనే కాన్సెప్ట్ తీసుకొస్తూ మధ్యాహ్న మధ్యాహ్నం డొక్కా సీతమ్మ భోజన పథకం, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్కూల్ కిట్స్ అత్యంత నాణ్యతతో ఇవన్నీ ఇస్తూ పేరెంట్స్కి, టీచర్స్కి, పిల్లలకి మధ్య సమన్వయం కుదురుస్తూ వాళ్ళ చదువుల గురించి తెలుసుకుంటూ ఎంతో ఇంట్రెస్ట్ చూపుతూ ఈ విద్యా రంగాన్ని సంస్కరణల వైపు రాబోయే రోజుల్లో ఈ విద్యార్థులే మన భవిష్యత్తు అనే విధంగా పునాదులు వేసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా ఎన్నో గుంటల పడి ఐదు సంవత్సరాలు తట్ట మట్టి కూడా వేయకుండా ఉన్న ఈ రోడ్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వల్ల ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అయితేనేమి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ అయితేనేమి, ఇవన్నిటిలో మనం ప్రతి ఊర్లో కూడా, ప్రతి గ్రామంలో కూడా పల్లె పండుగ అనే దాంతో మనం రోడ్లు వేసుకోవడం జరిగింది. ఎంత రోడ్లు వేసినా గత ఐదు సంవత్సరాల్లో రోడ్లే వేయకుండా ఉండిన దానివల్ల ఇక్కడ ఈరోజు ఈ ఎన్ఎస్ఆర్ కాలనీలో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే మనకు వచ్చే డబ్బుల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ వస్తున్నాం. ప్రతి దగ్గర దాన్ని అలొకేట్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ కొంచెం వేసాం, కానీ ఇంకా కొంచెం మోకాడు లోతులో నీళ్ళల్లో మహిళలు ఇప్పుడే అందరూ చెప్పారు వాళ్ళకి కాలువలు కావాలని, అదేవిధంగా రోడ్లు కావాలని. మేము వాన వస్తే ఇంత ఇదమ్మా మా పరిస్థితి అని నాకే చూపించారు, నేనే చూశాను ఇప్పుడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా మీకు ఏ అయితే నేను మాట ఇచ్చానో అవన్నీ కూడా చేస్తా. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు ఎన్ఎస్ కోవూరు ఎన్ఎస్ఆర్ కాలనీలో ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వెళ్ళడం జరిగింది. స్థానిక నాయకులు, ఇక్కడికి విచ్చేసిన స్థానిక తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మీకు అందరికీ తెలుసు, మనము ఏదైతే ఎలక్షన్ ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారో సూపర్ సిక్స్ పథకాలైతేనేమి, ఇలాంటివన్నీ ఏవైతే చెప్పామో అవన్నీ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఈరోజు మనం చేసుకున్నాము. అవి ప్రజలకందరికీ అందుతున్నాయా, అర్హత కలిగిన వాళ్ళకి అందుతున్నాయా లేదా అని ముఖ్యమంత్రి గారు ఇంటింటికి వెళ్ళి కనుక్కోమండం జరిగింది. అందుకే ప్రతి నాయకుడు, కేఎస్ఎస్ నాయకుడి నుంచి, బూత్ కన్వీనర్ల దగ్గర నుంచి, బూత్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి, కో కన్వీనర్ల దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి అందరూ కూడా ఈరోజు ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏమేం కావాలో తిరిగి మనం వాళ్ళకి అందుబాటులోకి తెచ్చే విధంగా మనం ఈ ప్రోగ్రామ్ని చేసుకోవడం జరిగింది. కార్యకర్తల్ని ఎప్పుడు కూడా మర్చిపోదు తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా స్థానిక నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవ్వరు కూడా ఎటువంటి సమస్యలున్నా నేరుగా నా దగ్గర రావాలని, ఎవరు కూడా అపోహలొద్దు, మనమంతా ఒకటే, ఐకమత్యంగా పనిచేయాలి. కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏమి బాగోగులు కావాలో, ఎలా మనం అభివృద్ధి చేసుకోవాలో ఈ కాన్స్టిట్యున్సీ గురించి మాత్రమే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆలోచించాలని, ఎవ్వరు కూడా తన స్వార్థం చూసుకోవద్దు, ఎవ్వరు కూడా అలకలొద్దు, ఒకరు చెప్పారని ఇంకొకరు చెప్పి ఇవన్నీ ఏమీ వద్దు, ఏమీ లేకుండా ఈగో ప్రాబ్లమ్స్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా పేద ప్రజల కోసం డెబ్బై ఐదు సంవత్సరాల మన ముఖ్యమంత్రి గారు ఎలా కష్టపడి ఈరోజు మన అందరి కోసం, రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నారో అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆ కాన్స్టిట్యున్సీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ప్రతి ఒక్కరు అధికారులు ఎవరు కూడా ఆ కాన్స్టిట్యున్సీ బాగోగుల కోసం పనిచేస్తే అంతకన్నా ఆ కాన్స్టిట్యున్సీని ఎంతో పురోగతులకు తీసుకెళ్ళాం. అదే మన కోవూరు కాన్స్టిట్యున్సీ యొక్క నినాదం. మనం ఈ కోవూరు కాన్స్టిట్యున్సీని ఎన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే దాంట్లోనే మనము దృష్టి పెట్టాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.